ఇల్లు చెత్తదోసి తుడిసి స్నానం చేసుకుని వచ్చి ఇప్పుడు గడపకు అలంకరించుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం. నేను శుక్రవారం, సోమవారం గడపకు అనేది ఈ విధంగా అలంకరించుకుంటాను. పసుపు అనేది పూసేస్తున్నాను. పసుపు అనేది గడపకు అనేది పెట్టేసిన తర్వాత దానికి మళ్ళా కుంకుమ అనేది పెట్టేసుకున్నాక ముగ్గు అనేది వేసేసుకోవాలి. నేను ఈ విధంగా శుక్రవారం అనేది చేసేసుకుంటున్నా. శుక్రవారం గడప అనేది ఈ విధంగా అలంకరించుకుంటాను. ఈ విధంగా మనం పనులన్నీ మార్నింగ్ పనులన్నీ చేసేతలకి ఈ టైం అయ్యింది. నాకు 8:30 9 అవుతుంది. ఎండ కూడా మా ఇంట్లో ఎండ పొద్దు మలుస్తానే ఇంట్లోకి ఎండ అనేది వచ్చేస్తుంది. నేను స్నానం చేసుకుని వచ్చేతలకి గడప కాడ కూడా ఎండ అనేది ఉంది. ఈ విధంగా కుంకుమ కూడా కుంకుమతోటి కుంకుమ పెట్టేస్తున్నాను గడపకు. అవి ఎండకు వచ్చేసి ఆరిపోతుంటే తేమ చేసుకుంటూ ఈ విధంగా పసుపు కుంకుమ అనేది పెట్టేస్తున్నాను. ఈ విధంగా సింపుల్గా అనేది గడపకు అనేది అలంకరించుకుంటున్నాను. మనకు ఈ విధంగా గడపకు అలంకరించుకొని మనం ఇంట్లో దీపం పెట్టుకుంటే మనకు మనసుకు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెగటివ్ పోయి పాజిటివ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం ఏదో మంచిగా అనిపించినట్టు మనం దీపం పెట్టుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. నాకు తెలిసిన కాడికి నేను చెప్తున్నాను, మీకు తెలుసుంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ వేసేసుకొని పసుపు కుంకుమ గడపకు అనేది పెట్టేసిన తర్వాత ముగ్గు అనేది ముగ్గురాయితో వేసేసిన తర్వాత కుంకుమ అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత తులసి చెట్టుకు కూడా గణేశుడు ప్రతిమ ఉంటే దానికి కూడా కుంకుమ అనేది పెట్టేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ముగ్గురాయితోటి ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్నానం చేసుకొని వచ్చి మనం గడప అనేది అలంకరించుకుంటే కనుక మనకు కూడా చాలా మంచిది. ఈ విధంగా గడప అనేది అలంకరించుకొని నమస్కారం చేసుకున్న తర్వాత మా ఇంట్లో పూసే చెట్టుకు దగ్గరికి వెళ్ళి పూలు అనేది పెరకచ్చుకోనికి ఒక చిన్న గిన్నె అనేది తీసుకెళ్ళి పూలు అనేది తెంపేసి ఆ వాటర్ తోటి కడిగేసుకొచ్చుకుంటాను. మనం డైరెక్ట్ చెట్టుకుండే పూలు అట్లే డైరెక్ట్ పెట్టినా కానీ మనకు దుమ్ము అనేది ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి మొత్తం పూలు అనేది పెరికేసిన తర్వాత కొన్ని వాటర్ పోసి కడిగేసిన తర్వాత ఈ విధంగా పూలు అనేది తీసుకొచ్చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి తులసి కోటకు పూలు అనేది పెట్టేసిన తర్వాత దర్వాజాకు కూడా పూలు అనేది పెట్టేస్తున్నాను. పసుపు కుంకుమ కూడా తులసమ్మకు పెట్టేశాను. ఈ విధంగా దర్వాజాకు కూడా పూలు పెట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా దర్వాజాకు అనేది అలంకరించుకొని తులసమ్మ దగ్గర దీపం, తులసి కోటకు దీపం అనేది పెట్టేశాను. అన్ని హారతి ఇచ్చే తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో పులిహోరకు అనేది కోపు అనేది వేసుకొనికి ఆయిల్ అనేది వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసేసి ఆ విధంగా ఫ్రై అనేది చేసేసుకుంటున్నాను. ఫస్ట్ మనం కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం పేస్టు, 2 స్పూన్లు శనగపప్పు, నిమ్మకాయ పిండి పెట్టుకున్న వాటర్ ఆ విధంగా కప్పులో పెట్టేసుకున్నాను. ఈ విధంగా పులిహోరకు అనేది రెడీ చేసేసుకొని ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి పల్లీలు అనేది ఏం చేసి పక్కకి ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మనం అన్నీ కూడా వేసి కలపచ్చు, కానీ మనకు మెత్తగా అనేది వెళ్ళిపోకుండా ఉండాలంటే పక్కకి తీసేసి ఆ తర్వాత వచ్చేసి మనం మిగతాటి అనేది వేసేసుకున్న తర్వాత మనం రైస్లో అనేది కలిపేసుకుంటే కనుక మనకు పులిహోర అనేది తినేదానికి మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లే కల్లా పెట్టి చేసుకోండి. ఇప్పుడు పల్లీలు అనేది వేగిపోయాయి, పక్కకి తీసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు అనేది ఫస్ట్ వేసేసుకుంటున్నాను. నేను కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసేసాను. ఆ తర్వాత ఫస్ట్ వచ్చేసి మనం రైసు చేసుకొని పక్కకి దవరాలకి కానీ ఒక ప్లేట్లోకి కానీ సలార్ తీసి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కోపు అనేది వేసేసుకోండి. మనం కోపు వేసేసుకునే తలకి అన్నం అనేది చల్లారుతుంది. మనం రైస్ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ అనేది తక్కువ వేసుకొని మంచిగా పూలు పూలు ఉండేటట్టు చేసుకోండి. ఈ విధంగా ఫ్రైడ్ రైస్లకు కానీ పులిహోరకు కానీ మనం ఈ విధంగా చేసుకునేటప్పుడు మనకు తినేదానికి కూడా మంచిగా ఉంటుంది. అదే మెత్తగా వెళ్తే కనుక ఈ విధంగా వేసుకునేటప్పుడు ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు కానీ ఈ విధంగా లెమన్ రైస్ కానీ ఈ విధంగా మనకు అదే పూలు పూలుగా ఉంటే కనుక మనకు రైస్ తినే కూడా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కచ్చా పచ్చిగా దంచిన పచ్చిమిర్చి కూడా వేసేసాను, వెల్లిపాయలు కూడా వేసేసాను, ఆవాలు జీలకర్ర వేసేసిన తర్వాత ఈ విధంగా బాగా మంచిగా ఏం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కచ్చాపచ్చిగా దంచిన అల్లం పేస్ట్ కూడా వేసేసిన తర్వాత ఇంగువ అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఇంగువ కూడా వేసేసుకోండి. నేను డైరెక్ట్ వేస్తే ఎక్కువ పడుతుందని చెప్పేసి ఒక స్పూన్లో వేసేసుకొని ఇంగువ కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనకు ఫ్రైడ్ రైస్ల్లో కానీ కర్రీస్లో కానీ వేసేసుకోండి. పప్పులో కానీ పోపులో అనేది వేసేస్తే కనుక ఇంగువ అనేది బాగా అయిపోతుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసి ఏం చేసుకున్న తర్వాత ఉప్పు అనేది వేసేస్తున్నాను. ఉప్పు అనేది చూసి వేసుకోండి, మళ్ళీ తక్కువైనా కానీ మళ్ళీ వేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు వేసేసుకొని ఈ విధంగా మంచిగా కలిపేసి ఏం చేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు అనేది వేసేసుకుంటే కనుక మనకు మంచిగా వేగిపోతుంది పోపు అనేది. కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి. నాకు ప్రస్తుతానికి ఇప్పుడు కరివేపాకు లేదు కాబట్టి కరివేపాకు అనేది వేయలేదు. కరివేపాకు కూడా వేసుకోండి. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మంచిగా మనకు ఫ్లవర్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మంచిగా వేగిపోయిన తర్వాత నేను స్టవ్ అనేది బంద్ చేసేసి నిమ్మరసం అనేది వేసేసుకుంటున్నాను. నిమ్మరసం డైరెక్ట్ మనం అన్నంలో అయినా కలిపేసి మనం పోపు అనేది కలిపేసుకోవచ్చు. నేను స్టవ్ అనేది బంద్ చేసి పోపు అనేది మంచిగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో నిమ్మరసం కలిపేసుకుంటున్నాను. ఆ వేడికి మనం ఇప్పుడు నిమ్మరసం వేయడం వల్ల బాగా కలిసిపోతుంది. మనం ఆన్లో పెట్టి ఈ విధంగా వేసుకుంటే కనుక చేదు అనేది వచ్చేస్తుంది. స్టవ్ బంద్ చేసిన తర్వాతనే నిమ్మరసం అనేది వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి చల్లారి పెట్టిన అన్నంలోకి ఫ్రై చేసిన పల్లీలు అనేది వేసేసి ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. కలిపేసిన తర్వాత మనం పులిహోరకు పోపు అనేది ఈ విధంగా కలిపేసుకుంటే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. ఈ విధంగా చేసిస్తే కనుక మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక, కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఒక వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే నేను ముందుకనేది వెళ్తూ ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఈ విధంగా లెమన్ రైస్ అనేది మొత్తం అంతా కలిపేసేసాను. కలిపేసి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకు పల్లీల చట్నీలకు కానీ ఆలు ఫ్రైలకు కానీ చాలా మంచిగా ఉంటుంది. లేకంటే డైరెక్ట్ ఈ విధంగా పోపు వేసి కలిపేసి చేసినా కానీ మన పిల్లలు అనేది చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత మధ్య మధ్యలో మనం తింటూ ఉంటే పల్లీలు శనగపప్పు తగులుతూ ఉంటేనా కమ్మగా రుచిగా ఉంటుంది. మనం పల్లీలు శనగపప్పు వేసాం కాబట్టి ఈ విధంగా చేసుకోండి పులిహోర అనేది. ఈ విధంగా సింపుల్గా అనేది పులిహోర చేశాను నేను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు కూడా చేసుకొని తిని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.